ఈ భాగాలపై పర్ఫ్యూమ్ వాడకూడదు. పర్ఫ్యూమ్ వాడే ముందు తెలుసుకోవాల్సిన విషయాలు. Hi friends, welcome to Kick Media YouTube channel. Perfume మనల్ని విశేషంగా ఆకర్షించే వస్తువుల్లో ఒకటి. దానిని మన దినచర్యలో భాగంగా చేసుకోవడం సహజం. కానీ పర్ఫ్యూమ్ ఎక్కడైనా అప్లై చేస్తే సరిపోతుందా? ఈ వీడియోలో పర్ఫ్యూమ్ వాడటం వల్ల కలిగే సమస్యలను, వాటిని తగ్గించడానికి ఉపయోగపడే కొన్ని సులభ చిట్కాలను తెలుసుకుందాం. మీ రోజువారీ జీవితంలో ముఖ్యమైన ఆరోగ్య చిట్కాలు, సులభంగా పాటించగల బ్యూటీ టిప్స్, ఇంకా ఇంట్రెస్టింగ్ హెల్త్ హ్యాబిట్స్ గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు మీరెప్పుడైనా ఈ విషయం గురించి ఆలోచించారా? ఏ ప్రాంతాల్లో పర్ఫ్యూమ్ వాడాలి, ఏ భాగాలపై వాడకూడదు? మీరు వాడుతున్న పర్ఫ్యూమ్ నిజంగా మీ చర్మానికి సురక్షితమేనా? ఈ వీడియోలో పర్ఫ్యూమ్ గురించి కొన్ని ముఖ్యమైన వాస్తవాలు తెలుసుకుంటారు. ఒకసారి సరిగ్గా ఈ చిన్న చిట్కాలను పాటిస్తే మీ సౌందర్యం, మీ ఆరోగ్యం రెండిటికి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండొచ్చు. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి. చాలామంది పర్ఫ్యూమ్ వాడకం అంటే ఒక ఫ్యాషన్ లాగా భావిస్తారు. పుట్టినరోజు, పెళ్ళి, ప్రత్యేక సందర్భాల్లో కేవలం మంచి వాసన కోసమే పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుంటారు. కానీ నిజానికి దీని వాడకం ఎంత సురక్షితం? దీని వలన మీ చర్మం లేదా ఆరోగ్యంలో ఏదైనా చెడు ప్రభావం ఉంటుందా? చాలామంది తెలియకుండా కొన్ని సున్నితమైన ప్రదేశాల్లో పర్ఫ్యూమ్ అప్లై చేస్తూ ఉంటారు. కానీ వీటికి తగిన రక్షణ, జాగ్రత్తలు తీసుకోకపోతే ఎలాంటి సమస్యలు తలెత్తుతాయో ఈ వీడియోలో మీరు పూర్తిగా తెలుసుకుంటారు. వీడియో పూర్తిగా చూశాక మీకు పర్ఫ్యూమ్ని ఎలా వాడాలో స్పష్టత వస్తుంది. ఎక్కడ పర్ఫ్యూమ్ వాడాలి, ఎక్కడ అస్సలు వాడకూడదు. ఈ చిట్కాలతో మీరు మీ సౌందర్యాన్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. పర్ఫ్యూమ్ వాడకూడని ముఖ్యమైన ప్రాంతాలు. కళ్ళ చుట్టూ చర్మం. కళ్ళ చుట్టూ ఉన్న చర్మం శరీరంలోని అత్యంత సున్నితమైనది. పర్ఫ్యూమ్లో ఉండే ఆల్కహాల్ మరియు ఇతర రసాయనాలు కంటి చుట్టూ చర్మాన్ని పొడిబార్చే ప్రమాదం కలిగి ఉంటాయి. దీని వలన కంటి చుట్టూ చర్మం పాడవడంతో పాటు కాలక్రమేణా మొటిమలు, చర్మం బాగుపడకపోవడం వంటి సమస్యలు తలెత్తవచ్చు.
Under arms. చాలామంది తమ అండర్ ఆర్మ్స్లో పెర్ఫ్యూమ్ వాడుతుంటారు. కానీ ఈ ప్రదేశంలో పెర్ఫ్యూమ్ అప్లై చేస్తే చర్మం నల్లబడటం, దద్దుర్లు వస్తాయి. కారణం పర్ఫ్యూమ్లో ఉపయోగించే రసాయనాలు చర్మం నల్లబడడానికి, పొడిబారడానికి కారణం అవుతాయి. ఇందులో ఉండే ఆల్కహాల్ వలన చర్మం బాగా ప్రభావితమవుతుంది. చర్మంలో నొప్పి ఉన్న ప్రాంతాలు. ఏదైనా గాయం లేదా కీళ్ళ నొప్పి ఉన్న ప్రదేశంలో పెర్ఫ్యూమ్ అప్లై చేస్తే దానికి కడుపులో మంట, పొడిబారే వంటి సమస్యలు ఎదురవుతాయి. పెర్ఫ్యూమ్ వాడే ముందు అవగాహన చేసుకోవాల్సిన అంశాలు. పర్ఫ్యూమ్లో ఉన్న రసాయనాలు. పెర్ఫ్యూమ్ తయారీలో ఉపయోగించే రసాయనాలు స్మెల్ మెటీరియల్స్తో పాటు ఆల్కహాల్ కూడా ఉంటాయి. ఇది చాలా త్వరగా శరీరంపై ప్రభావం చూపుతుంది. ఆల్కహాల్ మిశ్రమం చర్మానికి హాని కలిగిస్తుందని గుర్తుంచుకోవాలి. స్కిన్ టైప్కు అనుగుణంగా పెర్ఫ్యూమ్ సెలెక్ట్ చేయడం. కొందరిది oil skin, dry skin, sensitive skin అని చాలా రకాలుగా ఉంటాయి. కాబట్టి పెర్ఫ్యూమ్ అప్లై చేసే ముందు మీ చర్మతత్వానికి అనుగుణంగా నాణ్యమైన దాన్ని ఎంచుకోవాలి. చర్మంపై పెర్ఫ్యూమ్ అప్లై చేసే సరైన ప్రదేశాలు: మణికట్టు, మెడ, ఛాతీ. ఈ ప్రదేశాల్లో పెర్ఫ్యూమ్ అప్లై చేస్తే వాసన ఎక్కువసేపు నిలుస్తుంది. ఈ ప్రాంతాలు రక్త ప్రసరణ ఎక్కువగా ఉండే ప్రదేశాలు. పెర్ఫ్యూమ్ సుగంధం ఆ ప్రదేశాల వలన వేగంగా విస్తరిస్తుంది. వీటి ప్రాముఖ్యత మరియు ఫలితాలు. పెర్ఫ్యూమ్ సుగంధం ఆ ప్రదేశాల్లో వేగంగా విస్తరించి గంటల తరబడి మనకు మంచి వాసన ఇస్తుంది. పెర్ఫ్యూమ్ సువాసన ఎక్కువసేపు ఉండేలా చేయడానికి చిట్కాలు. మాయిశ్చరైజర్ వాడటం. పెర్ఫ్యూమ్ చర్మంపై ఎక్కువసేపు నిలవాలంటే ముందుగా చర్మానికి మాయిశ్చరైజర్ అప్లై చేయాలి. హైడ్రేటెడ్ చర్మం సుగంధాన్ని బాగా నిలుపుతుంది. హ్యూమిడిటీ ప్రభావం. చుట్టూ ఉండే వాతావరణం పెర్ఫ్యూమ్ సువాసన నిలవడంలో ప్రభావం చూపుతుంది. పెర్ఫ్యూమ్ వాడుతున్నప్పుడు చేయవలసిన ముఖ్య జాగ్రత్తలు. పర్ఫ్యూమ్ను ఎక్కువగా వాడకండి. పెర్ఫ్యూమ్ ఎక్కువగా పూయడం అనవసరం. చిన్న పరిమాణంలో పూసినా సరిపోతుంది. పరిమాణాన్ని అదుపులో ఉంచడం. పెర్ఫ్యూమ్ ఎక్కువగా పూయడం వలన కూడా తలెత్తే సమస్యలు. కళ్ళ చుట్టూ చర్మంపై పెర్ఫ్యూమ్ వాడకం. ఉదయ్ అనే వ్యక్తి ప్రతిరోజు తన ముఖం మరియు కళ్ళ చుట్టూ కూడా పెర్ఫ్యూమ్ వాడే వాడుకలో ఉన్నాడు.
మొదటిలో చిన్నగా మంట అనిపించింది. కానీ కొన్ని రోజులకు ఆ చర్మం ఎర్రగా మరియు పొడిగా మారింది. కళ్ళ చుట్టూ సున్నితమైన చర్మం ఉంటుంది కాబట్టి ఆ ప్రదేశంలో అస్సలు పర్ఫ్యూమ్ వాడకండి. కళ్ళ చుట్టూ సున్నితమైన మాయిశ్చరైజర్ లేదా సన్ స్క్రీన్ వాడకం ఉత్తమం. అండర్ ఆర్మ్స్లో పర్ఫ్యూమ్ వాడటం. రమ్య అనే అమ్మాయి ప్రతిరోజు అండర్ ఆర్మ్స్లో పర్ఫ్యూమ్ స్ప్రే చేస్తూ ఉండేది. కానీ కొన్ని రోజుల తరువాత ఆ ప్రాంతం నల్లగా మారిపోయింది. అండర్ ఆర్మ్స్లో కెమికల్ ఫ్రీ డియోడరెంట్ లేదా ప్రొడక్ట్స్ మాత్రమే వాడండి. అల్యూమినియం ఫ్రీ డియోడ్రెంట్లు లేదా ప్రకృతి నుండి తయారైన రసాయనాలు లేని ఉత్పత్తులు ఉపయోగించడం ఉత్తమం. తలపై మరియు జుట్టు మీద పర్ఫ్యూమ్ వాడటం. అనిల్ అనే వ్యక్తి ప్రతిరోజు తన తలపై పర్ఫ్యూమ్ స్ప్రే చేసేవాడు. కాసేపటికి మంచి వాసన వచ్చినా అది జుట్టు పొడిబారేలా చేసేది. ఎందుకు హానికరం? పర్ఫ్యూమ్లోని ఆల్కహాల్ జుట్టు పొడిగా మారిపోవడానికి, విరిగిపోవడానికి కారణమవుతుంది. తలకు పర్ఫ్యూమ్ బదులు హెయిర్ ఫ్రెగ్రెన్స్ మిస్టులు ఉపయోగించడం మంచిది. ఇవి జుట్టుకు హానికరం కాని రసాయనాలతో తయారవుతాయి. గాయాలపై లేదా చర్మ వ్యాధులపై పర్ఫ్యూమ్ వాడటం. రాహుల్ అనే వ్యక్తి పగుళ్ళు, చిన్న గాయాలు ఉన్న ప్రదేశంలో పర్ఫ్యూమ్ వాడటం వల్ల ఆ ప్రదేశం మంటతో పాటు ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. ఎందుకు హానికరం? పర్ఫ్యూమ్లో ఉండే రసాయనాలు గాయాన్ని మరింత ప్రమాదకరంగా మార్చే అవకాశం ఉంది. గాయాలపై ఎక్కడైనా చర్మం దెబ్బతిన్న ప్రదేశాల్లో అసలు పర్ఫ్యూమ్ వాడకండి. గాయమున్న ప్రదేశాన్ని శుభ్రం చేసి ఎటువంటి రసాయనాలు లేకుండా ఉండే ప్రాకృతిక మాయిశ్చరైజర్ ఉపయోగించండి. పర్ఫ్యూమ్ వాడే మార్గాలు: మణికట్టులు మరియు మెడకు వాడటం. వీటి వద్ద స్ప్రే చేయడం వల్ల వాసన మెరుగ్గా, సుదీర్ఘంగా ఉంటుంది. ఒక మాయిశ్చరైజర్పై పర్ఫ్యూమ్ స్ప్రే చేయడం. మొదట చర్మానికి మాయిశ్చరైజర్ అప్లై చేసి దానిపై పర్ఫ్యూమ్ స్ప్రే చేస్తే వాసన ఎక్కువసేపు నిలుస్తుంది. శరీరంలోని ఇతర సున్నిత ప్రాంతాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం. పర్ఫ్యూమ్ తప్ప మరే రసాయనము లేకుండా ఉండే ఫ్రాగ్రెన్స్ ఉత్పత్తులు వాడటం మంచిది. సులభ చిట్కాలు. ప్రతి చోట పర్ఫ్యూమ్ వాడకండి. ముఖ్యంగా సున్నితమైన ప్రాంతాల్లో దూరంగా ఉండండి.
సురక్షిత మార్గాలు ఎంచుకోండి. సహజ వాసన కలిగించే ఉత్పత్తులు మరియు కెమికల్ ఫ్రీ డియోడ్రెంట్లను వాడండి. తగిన జాగ్రత్తలు తీసుకోండి. చర్మంపై లేదా జుట్టుపై పర్ఫ్యూమ్ వాడేటప్పుడు అది ఆరోగ్యానికి హానికరం కాకుండా చూడండి. ఈ వీడియోలో పర్ఫ్యూమ్ వాడకం వల్ల శరీరానికి కలిగే హానికర ఫలితాలను వివరించాం. చాలామంది పర్ఫ్యూమ్ వాడటం ద్వారా మంచి వాసన కోసం ప్రేరేపించబడతారు. కానీ ప్రతి చోట పర్ఫ్యూమ్ వాడటం సురక్షితం కాదు. అండర్ ఆర్మ్స్, కళ్ళ చుట్టూ, గాయాలపైన, జుట్టు మరియు ఇతర సున్నితమైన ప్రాంతాల్లో పర్ఫ్యూమ్ వాడటం వల్ల చర్మ సమస్యలు, గాయాలు, ఇన్ఫెక్షన్లు వంటి అనేక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా KickMedia యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.